అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. ప్రియమైన శత్రువు కథలోని ఈ భాగం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు 65వ భాగం. జరిగిన కథ. తను పుట్టగానే తన తల్లిని వదిలేసి ద్రోహం చేసి వెళ్ళిపోయిన తన కన్న తండ్రి చేతే సాక్షి సంతకం చేయించి వాళ్ళమ్మ కృష్ణగారి పెళ్లి జరిపించిన జై. ఇక మీదట రాధాకృష్ణలకి హారతిచ్చి లోపలికి తీసుకుని వచ్చారు. ఆ రోజు రాత్రి పార్టీ ఏర్పాటు చేయమని జై చెప్పడంతో అజయ్ ఆ పనుల్లో మునిగిపోయాడు. రాధిక, నేత్ర పార్టీకి కావాల్సిన శారీస్, జ్యువెలరీ సెలెక్ట్ చేసే పనిలో పడ్డారు. కృష్ణ బయట ఫోన్ మాట్లాడుతున్నాడు. రాధ గదిలో విండో దగ్గర కూర్చొని 25 ఏళ్ల తర్వాత తన మెడలోకి చేరిన మంగళసూత్రం చూసుకుంటూ సంతోషపడుతుంది. ఇంతలో కృష్ణ లోపలికి వచ్చాడు. రాధ మొహంలో సంతోషం చూసి అతనికి కూడా చాలా హ్యాపీగా ఉంది. దగ్గరికి వచ్చి ఎదురుగా నిలబడ్డాడు. రాధ అతని వైపు చూసింది. మెడలో ఈ పసుపు తాడు పడగానే కొత్త అందం వచ్చింది రాధా నీకు. రాధ సిగ్గుపడుతూ నవ్వుకుంది. నువ్వెప్పుడైనా అనుకున్నావా రాధా, మన పిల్లల ద్వారా మనం ఒకటవుతామని? లేదు, అసలు నా జీవితంలోకి మీరు తిరిగొస్తారని కూడా అనుకోలేదు. ఆ రోజు మా నాన్న మాటలకి కోపం వచ్చి నేను సంతోషంగా ఉంటే చాలు అని చెప్పేసి వెళ్ళిపోయారు. కానీ ఒక్క క్షణం ఆగి నేను లేకుండా నువ్వు సంతోషంగా ఉండగలవా అని నన్ను అడిగుంటే ఈ 25 ఏళ్ల మన జీవితం వేరేలా ఉండేది. జరిగిపోయిన దాన్ని మార్చలేను రాధా, ఇక అన్నీ మర్చిపో. ఆ క్షణం నీ చెయ్యి అందుకోకుండా తప్పు చేశాను. ఈ క్షణం ఆ తప్పు చేయలేదు. అందుకే నువ్వు నా దానివయ్యావు. మిగిలిన జీవితం నీకు ఎలాంటి కష్టం రాకుండా సంతోషంగా ఉండేలా చూసుకుంటాను. ప్రామిస్ రాధా అని రాధ చేయి పట్టుకొని ప్రామిస్ చేశాడు. ఇంతలో రాధిక లోపలికి వచ్చింది. ఓ సారీ డాడ్, డిస్టర్బ్ చేశానా? సాయంత్రం పార్టీ ఉంది, అమ్మ రెడీ అవ్వాలి, మీ ముచ్చట్లు కొంచెం తర్వాత పెట్టుకోకూడదు? రాధి, నీ అల్లరి బాగా ఎక్కువవుతుంది. అయ్యో, ఇప్పుడు తమరు కొత్త పెళ్లి కొడుకు కదా, అలా కోప్పడకూడదు డాడ్, ఫేస్లో గ్లో పోతుంది. మా నువ్వురా. డాడ్ నువ్వు కూడా త్వరగా రెడీ అవ్వు. రాధ చేయి పట్టుకొని బయటికి తీసుకెళ్ళిపోయింది రాధిక. కృష్ణ తనలో తానే నవ్వుకుంటున్నాడు. ఇంతలో అజయ్ డ్రెస్ తీసుకొని లోపలికి వచ్చాడు. మావయ్య, ఈ డ్రెస్ మీకు ఇవ్వమన్నాడు జై, ఇంకా ఏమైనా కావాలా? ఏమీ వద్దు, కానీ ఏంటి హడావిడి, పార్టీనే కదా? పార్టీనే, బట్ కొంచెం సర్ప్రైజ్ అండ్ షాకింగ్ పార్టీ. ఆహా, మీరిచ్చే సర్ప్రైజ్లతో హార్ట్అటాక్ వచ్చేలా ఉంది. మళ్ళీ ఏం ప్లాన్ చేశారు? మీడియా తప్పుగా ప్రచారం చేసే అవకాశం మనం ఇవ్వకూడదు కదా, అందుకే జై ప్రెస్ని కూడా పార్టీకి ఇన్వైట్ చేశాడు. మీ పెళ్లి గురించి అఫీషియల్ అనౌన్స్మెంట్ చేయబోతున్నాడు. ఇప్పుడు అవన్నీ అవసరమంటావా జై? అవసరమే. జై ఏం చేసినా ఆలోచించే చేస్తాడు మావయ్య, మీరు ఇంకేం ఆలోచించకండి. త్వరగా రెడీ అవ్వండి, టైం అవుతుంది. సాయంత్రం పార్టీ అరేంజ్మెంట్స్ అన్నీ పూర్తయ్యాయి. బిజినెస్ పార్ట్నర్స్, బంధువులు రావడం మొదలైంది.
మీడియా అయితే మధ్యాహ్నమే వచ్చి కూర్చుంది. ఎప్పుడూ పర్సనల్ విషయాలను మీడియాకి దూరంగా ఉంచే జయదేవ్ సడన్గా పార్టీకి ఇన్వైట్ చేయడం వాళ్ళకు కొంచెం ఆశ్చర్యంగానే ఉంది. ఏం చెప్పబోతున్నాడో అని వాళ్లలో వాళ్లే మాట్లాడుకుంటూ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఎప్పుడూ లేనిది జయదేవ్ గారు ప్రెస్ని పిలిచారు, ఏమై ఉంటుంది? ఏమో, ఆయన పెళ్లి కూడా సీక్రెట్గానే చేసుకున్నారు. ఆ తర్వాత మనం ఎన్నిసార్లు ప్రయత్నించినా మాట్లాడడానికి ఒప్పుకోలేదు. ఆయన పెళ్లి మీద కామెంట్ చేస్తూ న్యూస్ పబ్లిష్ చేసినా నో రెస్పాన్స్. ఇప్పటి వరకు ఆయన భార్యని కూడా మీడియాకి దూరంగానే ఉంచారు. ఇప్పుడేమైందో మరి? ఒకవేళ డివోర్స్ తీసుకుంటున్నారంటావా? ఏమోరా, ఈ పెద్దవాళ్ల ఇళ్లల్లో ఇవన్నీ కామనే కదా. పైగా జయదేవ్ గారి పేరెంట్స్ కూడా డివోర్సీనే. ఈయన డివోర్స్ ఇవ్వడంలో విచిత్రమేముంది? అంతేలే, అదే నిజమై ఉంటుంది. అదిగో జయదేవ్ గారు వస్తున్నారు. జై రావడంతో ప్రెస్ వాళ్ళందరూ లేచి నిలబడ్డారు. అందర్నీ కూర్చోమని సైగ చేసి వాళ్ళెదురుగా నిలబడ్డాడు జై. నమస్తే, మీ అందరినీ పిలవడానికి కారణం మీరు విడాకులు తీసుకోబోతున్నారా సార్? తను ముందుగానే విషయం గెస్ చేయగలిగానన్న గర్వంతో ఆతృతని ఆపుకోలేక అడిగేశాడు ఒక విలేకరి. జై అతని వైపు చూశాడు. జయదేవ్ రహస్య ప్రేమాయణం అనే న్యూస్ పబ్లిష్ చేసింది మీ ఛానలే కదా? అవును సార్. ఇంతకీ మీరు అసలు విషయం చెప్పనే లేదు. మీరు నిజంగానే విడిపోబోతున్నారా? నా భార్య నాకు ఇంకా బోర్ కొట్టలేదు. విడాకుల గురించి వచ్చే జన్మలో ఆలోచిద్దాం. నేను పిలిచింది వేరే విషయం మీద. మీరేదేదో ఊహించుకొని మీకు నచ్చింది పబ్లిష్ చేయొద్దు. కొత్త జంటని మీకు పరిచయం చేద్దామని రమ్మన్నాను. కొత్త జంట ఎవరు సార్? అజయ్ గారా? అంత తొందర ఎందుకయ్యా, చెప్తాను కదా. Sorry sir. జై నవ్వుకుంటూ అజయ్ని పిలవడంతో రాధని కృష్ణని తీసుకొని అక్కడికి వచ్చాడు. కాసేపు షాక్ అయిన వెంటనే తేరుకుని ప్రశ్నల వర్షం కురిపించారు ప్రెస్ వాళ్ళు. వెయిట్ వెయిట్, ఒక్క 10 నిమిషాలు సైలెంట్గా ఉంటే నేను చెప్పాలి అనుకున్నది చెప్పేస్తాను. ఆ తర్వాత మీరు ప్రశ్నలు అడగండి, ఓకేనా? ఈరోజు ఉదయమే మా అమ్మ పెళ్లి జరిగింది. ఈ పెళ్లి నేనే దగ్గరుండి జరిపించాను. ఈయన జయకృష్ణ గారు, ex military officer. Now he is my father. And ఈ పెళ్లి గురించి ఎవరూ కాంట్రవర్సరీలు తీసుకొని రావద్దు. వయసు ఏదైనా మనిషికి నా అనే తోడు అవసరం. అందుకే ఈ పెళ్లి జరిపించాను. Any doubts? పెద్ద షాకే ఇచ్చారు సార్ మీరు. అయినా ఈ విషయంలో నలుగురు ఏమనుకుంటారో అన్న భయం లేదా? లుక్, తప్పు చేసిన వాడే భయపడాలి. ఇది తప్పు కాదు, కొడుకుగా నా బాధ్యత. 25 ఏళ్లుగా తన ఆశలన్నీ చంపుకొని నా కోసం ఒంటరిగానే బతికింది మా అమ్మ. అలాంటి మనిషికి ఒక తోడివ్వాలనుకోవడం తప్పు కాదుగా. కానీ సార్, ఈ వయసులో పెళ్ళంటే ఏం భయ్యా? మగవాడు 50 ఏళ్ల వయసులో కూడా తోడు కోరుకుంటున్నాడు. మగాడు వదిలేసిన ఆడది మాత్రం జీవితాంతం ఒంటరిగా బతకాలి. ఇదేనా మీరు చెప్పే న్యాయం? అతని విషయంలో తప్పు అనిపించనిది ఆడవారి విషయంలో మాత్రం ఎందుకు తప్పు అనిపిస్తోంది? చూడండి, ఇది పూర్తిగా మా వ్యక్తిగత విషయం. అయినా మీకెందుకు సంజాయిషీ ఇస్తున్నానో తెలుసా?
మా అమ్మా నాన్న భార్యాభర్తలుగా మీకు పరిచయం అవ్వాలని, రేపు బయట వాళ్ళిద్దరిని చూసినా మీరు తప్పుగా భావించకూడదు అనే ఈ సంజాయిషి ఇచ్చుకునేది. దేశంలో చాలా సమస్యలున్నాయి, వాటి మీద దృష్టి పెట్టండి. మా అమ్మా నాన్నల ప్రైవసీని డిస్టర్బ్ చేయొద్దు, ఓకే? మీరు సూపర్ సార్. నిండైన వ్యక్తిత్వం గల మనిషి ఎలా ఉంటాడో మిమ్మల్ని చూస్తే అర్థమవుతుంది. మీలా ఆలోచించే వాళ్ళు చాలా అరుదు. Hats off you sir. Thank you sir. చివరిగా ఒక ప్రశ్న. ఈయనని మీ తండ్రిగా సంబోధించారు, ఓకే, బట్ మీ కన్నతండ్రి ధీరజ్ గారు దీన్ని అంగీకరించారా? మీకు ఆ డౌటే అవసరం లేదు. 25 ఏళ్ల క్రితం ఆయన చేసిన తప్పుని ఇప్పుడు సరిదిద్దుకున్నారు. అర్థం కాలేదా? ధీరజ్ గారే దగ్గరుండి పెళ్లి జరిపించారు. సాక్షి సంతకాలు కూడా పెట్టారు. Wow, super sir. రాధగారు అండ్ కృష్ణ గారు, మీకు పెళ్లి శుభాకాంక్షలు. Thank you. Jayadev గారు, ఇప్పటి వరకు మీ మిసెస్ని మీడియాకి పరిచయం చేయలేదు, మరి ఇప్పుడైనా చేస్తారా? జై నవ్వుతూ పక్కకు వచ్చి నేత్ర చేపట్టుకుని మీడియా ముందుకు తీసుకుని వచ్చాడు. She is my wife Netra. Hi Netra గారు, నమస్తే. మీకు ఇంకొక గుడ్ న్యూస్ కూడా చెప్పాలి. ఏంటి సార్ అది? We are going to be parents. Oh, congrats sir. Thank you. Enjoy the party and ఎవరిని డిస్టర్బ్ చేయొద్దు. నేత్రని తీసుకుని పక్కకు వెళ్ళిపోయాడు. పార్టీ స్టార్ట్ అయింది. అందరూ సంతోషంగా ఉన్నారు. రాధైతే ఇప్పటికీ నమ్మలేకపోతోంది. తను మనసారా ప్రేమించిన కృష్ణ ఇప్పుడు తన భర్తగా పక్కనే ఉన్నాడు. ఆ బంధాన్ని తన కొడుకే ఒకటి చేయడంతో చెప్పలేని సంతోషంతో ఉక్కిరిబిక్కిరి అవుతోంది. అత్తమ్మ, మీ మొహంలో ఈ హ్యాపీనెస్ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. మీకు ఏ విధంగానూ ఎవరితోనూ ప్రాబ్లం లేకుండా చేశారాయన. అవును నేత్ర, కలలా కరిగిపోయింది అనుకున్న నా జీవితం నిజమై ఎదురొస్తే చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషం ఇప్పటికీ మీతోనే ఉంటుంది. హ్యాపీ మ్యారేజ్ డే అత్తమ్మ. రాధ నవ్వుతూ నేత్రని చూస్తూ ఉండిపోయింది. రాధిక డ్రింక్ తీసుకుని వచ్చి రాధ చేతికి ఇచ్చింది. మా, డిన్నర్కి ఇంకా టైం పట్టేలా ఉంది, ఈ డ్రింక్ తాగు. Thanks Radhi. Hello మీ సాడపడుచు గారు, ఇక్కడ మీ వదిన ఒకటి ఉంది అన్న విషయం గుర్తుందా తమరికి? ఉంది వదిన గారు, కానీ అన్నయ్య నీకు డ్రింక్ ఇవ్వద్దన్నాడు. ఎందుకని? ఏమో, పైకి వెళ్ళాడు, నిన్ను రమ్మని చెప్పాడు. వెళ్ళు వెళ్ళు. పైకి వెళ్ళారా? పార్టీ ఇక్కడ జరుగుతుంటే ఈయన పైనేం చేస్తున్నారు? తనలో తానే అనుకుంటూ వాళ్ళ బెడ్రూమ్లోకి వచ్చింది. జై డిన్నర్ ఏర్పాటు చేసి తన కోసం ఎదురు చూస్తున్నాడు. వచ్చావా? కమ్ డిన్నర్ చేద్దాం. అదేంటండి, అందరితో కలిసి తినేవాళ్ళం కదా. పార్టీ అయ్యేసరికి చాలా లేట్ అవుతుంది నేత్ర. ఈలోపు నా బుజ్జిబాబు కాకలేస్తుంది కదా. నేత్ర నవ్వుకుంటూ జై దగ్గరకు వచ్చి కూర్చుంది. ఓహో, మీ బాబుకి ఆకలేస్తుందని ఏర్పాటు చేశారన్నమాట. మరి నీ ఆకలి తీరితేనే కదా వాడి ఆకలి తీరేది. అబ్బో, అంటే నా మీద ప్రేమ లేదు కానీ. పిచ్చి నేత్ర, నీ మీద ప్రేమ లేకుండానే బిడ్డనిచ్చానా ఏంటి? మిమ్మల్ని ఏంటా మాటలు సిగ్గు లేకుండా. జై నవ్వుతూ ప్లేట్లో అన్నం పెట్టి నేత్ర చేతికి ఇచ్చాడు. తను తినకుండా జైనే చూస్తూ కూర్చుంది. ఏంటి తిను, మీరే తినిపించొచ్చుగా. సరే అయితే అని అన్నం కలిపి తినిపించాడు. జైకి ఏదో డౌట్ రావడంతో అటు ఇటు చూశాడు. ఏమైందండి? ఎవరో మనల్ని వాచ్ చేస్తున్నట్టు అనిపిస్తోంది నేత్ర. ఇక్కడెవరూ లేరు కదా.
లేదు నేత్ర, ఎవరో ఉన్నారు, ఇక్కడే ఉండు, చూసొస్తాను. జై డోర్ దగ్గరకు వచ్చి చుట్టూ చూశాడు. ఎవరూ కనిపించలేదు. అందరూ కిందున్నారు, ఇక్కడికెవరు వస్తారు? ఆకలేస్తుంది, రండి. హా, వస్తున్నా. జై వెనక్కి వెళ్ళిపోయాడు. పక్కనే స్తంభం చాటు నుంచి బయటికి వచ్చింది ఒక అమ్మాయి. రిలాక్స్గా ఊపిరి తీసుకొని తనని ఎవరూ చూడకుండా కంగారుగా కిందకు వెళ్ళిపోయింది. ఆకలి తీరిందా? ఓకే. సరే కిందకి వెళ్దామా? అబ్బా, నా వల్ల కాదండి. సరేలే, పార్టీ కాసేపట్లో అయిపోతుంది, నువ్వు రెస్ట్ తీసుకో, నేను కిందకి వెళ్ళొస్తాను. అలాగేనండి. జై కిందకి వచ్చాడు. అప్పటికే డిన్నర్ పూర్తి చేసి ఒక్కొక్కరుగా వెళ్తున్నారు. రెండు కళ్ళు మాత్రం జైనే తదేకంగా చూస్తున్నాయి. ఆ చూపుల తాకిడి జైని చేరుకునేసరికి చుట్టూ చూశాడు. చాలామంది ఉండడంతో ఆ విషయాన్ని వదిలేసి గెస్ట్లతో మాట్లాడుతూ ఉండిపోయాడు. అందరూ వెళ్ళిన తర్వాత రాధాకృష్ణులను రెస్ట్ తీసుకోమని చెప్పి నేత్ర దగ్గరికి వచ్చాడు. తను నిద్రపోకుండా బెడ్ మీద కూర్చొని కనిపించింది. ఏంటి నేత్ర, నువ్వు ఇంకా నిద్రపోలేదా? లేదు, మీకోసమే చూస్తున్నా. ఎందుకో? ఉదయం మీరు దగ్గరికి వస్తే వద్దన్నాను కదా, అందుకే. అడిగినప్పుడు ఇవ్వవు కానీ ఇప్పుడు నాకేమీ అవసరం లేదు, పడుకో. కోపగించుకోకండి శ్రీవారు, సడన్గా అత్తమ్మ పెళ్ళని చెప్పారు, ఆ టెన్షన్లో వద్దన్నానంతే. జై నవ్వుతూ తన చేపట్టుకుని దగ్గరికి తీసుకున్నాడు. అత్తమ్మ జీవితంలోకి ఇంత పెద్ద సంతోషాన్ని తీసుకొచ్చినందుకు మీకు చాలా thanks అండి. పిచ్చి నేత్ర, నాకు thanks చెప్పడం ఏంటి, పడుకో, చాలా లేట్ అయింది. మరోవైపు పార్టీ నుంచి బయటికి వచ్చింది తను. ఒక నిర్మానుష్య ప్రదేశంలో కూర్చొని ఆలోచిస్తూ ఉంది. జై ప్రెస్తో మాట్లాడిన తీరు, తన యాటిట్యూడ్, తన అందం ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. మొబైల్లో జై ఫోటో చూస్తూ కూర్చుంది. అబ్బా ఏమున్నావురా, అమ్మాయిలకి పిచ్చెక్కించే అందరినిది. కానీ ఎంత ప్రయత్నించినా నువ్వు పడవని చాలామంది చెప్పారు. ఇప్పటి వరకు నువ్వు ఎంతమంది అమ్మాయిల్ని చూసుంటావో తెలియదు, కానీ నేను కాంప్రమైజ్ అయ్యే రకాన్ని కాదు. నీ భార్య అందగత్తే కాదనను, కానీ ఒక్కసారి నాతో గడిపితే నీకు నీ భార్య కూడా గుర్తురాదు. నాకు నువ్వు కావాలి జై, నీ సెటప్గా అయినా సరే సెటిల్ అయిపోతాను. దానికి నేను ఏం చేయడానికైనా సిద్ధమే. తనలో తానే నవ్వుకుంటూ రోడ్డు వైపు చూసింది. ఎదురుగా కారు వచ్చి ఆగడంతో కారెక్కి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇంతకీ ఎవరు తను? జై తన వలలో చిక్కుతాడా, లేక తన వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకుంటాడా? తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు 65వ భాగం సమాప్తం.